Vizianagaram జిల్లాలో స్క్రబ్ టైఫస్ వైరస్ కేసులు లేవని ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. జిల్లా సమీక్ష సమావేశంలో మాట్లాడిన ఆమె లక్షణాలు కనిపిస్తే వెంటనే పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఇందుకోసం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. ఈ వ్యాధిపై ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. పంటల్లో ఎరువుల వాడకాన్ని తగ్గించుకోవడం ప్రజల ఆరోగ్య రక్షణకు ఉపయోగపడుతుందని వెల్లడించారు. విద్యారంగంలో తల్లిదండ్రులను భాగస్వాములను చేసే లక్ష్యంతో మెగా పీటీఎంను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రైతులను ధాన్యం సొమ్మును ఒక్క రోజులోనే అంది అందజేస్తున్నామని, ప్రభుత్వం అన్ని రంగాల్లో జిల్లా అభివృద్ధిని వేగవంతం చేస్తోందన్నారు. ఈ సమావేశంలో కలెక్టర్ రామసుందర్ రెడ్డి, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
అన్నది పొలిటి వ్యవసాయ రంగం మీద ఎంతవరకు దృష్టి పెట్టారన్న సంగతి మీకు కూడా అర్థమవ్వాలి. అదే కాకుండా నిన్న కూడా దీనికి అవుట్పుట్ ఏమొచ్చింది అంటే ఈ రకంగా వ్యవసాయ వ్యవసాయ రంగంలో కొంచెం నిష్ణాతులైన వాళ్ళ దగ్గర నుంచి కొన్ని సూచనలు తీసుకొని వీటన్నిటినీ కూడా రైతులందరికీ కూడా అందజేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు రెండు సార్లు ఈ కార్యక్రమంలోని ఆయనే స్వయంగా పాల్గొనడం అనేది కూడా జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. దానిలో అదే విధంగా ఈ రోజు Vizianagaram జిల్లాలోని కూడా ఆ రకంగా తీసుకెళ్ళడానికి ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఇప్పుడు మనకి సివిల్ సప్లైస్ విషయంలోని కూడా కొంతమంది రైతులు కానీ కొంతమంది ప్రజాప్రతినిధులు కానీ ఎత్తిన లేవనెత్తిన అంశం మీద ఈ ఐదు కేజీలు ఏదైతే కొంచెం ఎక్స్ట్రా మిల్లర్స్ అడుగుతున్నారన్నారో మేము కూడా పత్రికా ముఖంగా చెప్తున్నాం, ఎవరు అలాంటివి చేయాల్సిన అవసరం లేదు. అలాంటివి ఏదైనా జరిగినా కూడా సంబంధిత అధికారులకి ఆదేశాలు వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని. మీరు కూడా అటువంటివి ఏమైనా జరిగినట్టుగా మీ దృష్టికి వచ్చినా మిమ్మల్ని ఎవరైనా అడిగినా కూడా.